హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon. Welcome back to my channel. Nenu me maha. అందరూ బాగున్నారా? I hope నేనైతే బాగున్నానండి. పిల్లలు హాఫ్ డేస్ టైంలో afternoon నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు నా డే పిల్లలతో ఎలా గడుస్తుంది, afternoon టైం అసలు ముగ్గురు పిల్లల్ని ఎలా కేర్ తీసుకుంటాను, పిల్లలకి ఎలాంటి జాగ్రత్తలు ఇస్తాను సమ్మర్ టైంలో, ప్రతిదీ అయితే వీడియో అయితే షూట్ చేశాను గైస్. ఇంకా పిల్లలకైతే లంచ్ అయితే పెట్టలేదు. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం వచ్చేసి twelve fifteen to twelve thirty middle అయితే వచ్చేస్తారు. సో పిల్లలకి ఇప్పుడైతే లంచ్ అయితే పెట్టాలి. బట్ ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే ఇవ్వండి గైస్. మీరు ఇచ్చే సపోర్టింగ్ వల్లే నా వీడియోస్ అనేది మంచి రీచ్కి అయితే వెళ్తాయి. ప్రతి ఒక్కరైతే సపోర్ట్ చేయండి. ఇంకేమైనా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి white rice and egg curry ఏనండి. సో పిల్లలకైతే పెట్టడానికి అయితే కూర్చున్నాను. బట్ మా పిల్లలు ఏంటి అంటే పిలిచిన వెంటనే అసలు ఎవరు పిల్లలు అయితే రారండి. మా పిల్లలు కూడా అంతే. బట్ వీళ్ళు చిన్న పిల్లలు అవ్వడంతో ఒకే పది సార్లు అయితే పిలవాలి. బట్ మా పిల్లలకి ఫోన్ ఇస్తేనే కానీ అసలు అయితే అన్నం అయితే తినడానికి ఒప్పుకోరు. మరి మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే ఉంటారా? మా పెద్ద పాప అయితే అసలు ఎగ్ అయితే తినదు. బట్ మా పిల్లకైతే వేయలేదు. వీళ్ళిద్దరు అయితే తింటారు. చిన్న పాప బాబు అయితే ఎగ్ అయితే తింటారు. మా పెద్ద పాప అయితే ఎగ్ అయితే అస్సలు నోట్లో పెట్టదు, కర్రీని కూడా నోట్లో పెట్టుకోదండి. మరి మీ ఇంట్లో కూడా నాన్ వెజ్ తినాలి ఎవరైనా పిల్లలు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మా పిల్లలకి ఫోన్ ఇస్తేనే కానీ అసలు నోట్లో ముద్ద అయితే దిగదండి. మా వాడు ఇంకా పిచ్చి మరీనండి, వాళ్ళ అక్కలకి ఇవ్వడు, వాడే చూస్తాడు, వాడికే ఉండాలి ప్రతిదీ అని అయితే అంటాడు. ఇక్కడ పిల్లలకైతే లంచ్ అయితే పెట్టేసి కొద్దిసేపు అయితే ఆడుకుంటున్నారు. ఈ టైంలో మనం చున్నీస్ వేసుకోమంటే అసలు ఎందుకబ్బా చున్నీస్ ట్రెండ్ అంటున్నాం. బట్ పిల్లలకి ఎందుకోనండి చున్నీస్ చూడబేసిన ఏది చూసినా కూడా శారీస్ కింద అయితే కట్టుకుని వాళ్ళైతే బాగా అయితే ఆడుకుంటారు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా మరి నాకైతే తెలియదు కదా. సో వీళ్ళిద్దరు ఇలా ఆడుకుంటుంటే మా వాడైతే వాడు వాడు కూడా ఆడుకుంటున్నాడు, వాడు ఆట వాడు. ఇక్కడ మా పిల్లలైతే స్నాక్స్ అయితే అడిగారు. బట్ ఏది పెడతా అన్నా వద్దన్నారు. మిర్చి అయితే అడిగారు, పెట్టానండి. సమ్మర్ టైంలో నేను మిర్చి అయితే ఎక్కువైతే అవాయిడ్ చేయాలి పిల్లలకి శనగపిండి కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు స్కూల్స్కి వెళ్ళే టైం కాబట్టి. సో మనం శనగపిండి అన్నది అవాయిడ్ చేయాలి, వాళ్ళకి మోషన్స్ అవుతాయి కాబట్టి. తర్వాత బయట అయితే ఐస్ క్రీమ్ వస్తుంటే అడుగుతున్నారు. నేను బయటవి అయితే తగ్గించానండి, ఎందుకంటే మన ఇంట్లో అన్నీ దొరికేటప్పుడు మనం పిల్లలకి మంచి అయితే చేసి ఇవ్వాలి కదని. పిల్లలకి ఇక్కడ అయితే కర్బూజా అండ్ పుచ్చకాయ రెండు కలిపి అయితే జ్యూస్ అయితే చేశాను. చాలా పెర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి ఐస్ క్రీమ్ కూడా. ఇవి ఐస్ క్రీమ్స్ అసలు ఎలాగ ప్రాసెస్ ప్రతిదీ అయితే అడగండి, నేను ప్రతిదీ అయితే చెప్తాను. ఇక్కడ తర్వాత గిన్నెలన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. మా పిల్లడు అయితే ఆడుకుంటున్నాడు. తర్వాత ఆరేసిన బట్టలు కూడా అయితే మడతపెట్టి అయితే ఇంట్లో సర్దేసుకున్నాను. చూడండి మా పిల్లలు కబోర్డ్స్ చూసారు ఎలా అయితే ఎలా గెలికేస్తున్నాను. వాళ్ళైతే గెలకరండి, నేనేనండి. వాళ్ళ డ్రెస్ టాప్ ఇద్దరి ట్విన్స్ వల్ల సేమ్ సేమ్ ఉండడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. ఒకటి కనిపిస్తే ఒకటి కనిపించదు. మళ్ళీ సమ్మర్ కాబట్టి ఈవినింగ్ చేసే వాళ్ళకి సబ్జా వాటర్ అండి. నేను మర్చిపోయినా మా చిన్న పాప అయితే అస్సలు మర్చిపోదండి. మా చిన్న పాపకి సబ్జా వాటర్ అంటే చాలా అంటే చాలా పిచ్చి. తను అది తాగితేనే కానీ అస్సలు పడుకోను అంటది. సో ఇక్కడైతే కలిపేసి అయితే ఇచ్చేసానండి. నార్మల్ వాటర్ అండి, కూలింగ్ వాటర్ అయితే వేయను. ఎందుకంటే పిల్లలకి కూలింగ్ వాటర్ వేయడం వల్ల తర్వాత వాళ్ళకి కోల్డ్ అయితే వచ్చిందనుకో మళ్ళీ మనమే ఇబ్బంది పడాలి కాబట్టి నార్మల్ వాటర్ విత్ కొద్దిగా లైట్గా షుగర్ వేస్తానండి, ఎక్కువ కూడా షుగర్ వేయను, ఎందుకంటే కఫం మాట వచ్చిందని నుంచి మనం ఇబ్బంది పడాలి కాబట్టి. అంటే ప్రతిదీ మనం కేర్ తీసుకుంటే పిల్లలు చాలా జాగ్రత్తగా ఉంటారు. సో ఇప్పుడు ఈవినింగ్ అయితే ఫోర్ అయితే అయిపోయింది. అప్పుడైతే మొత్తం హౌస్ అయితే క్లీన్ చేసుకోవాలి కదా, ఇంకా క్లీన్ చేయలేదు. జస్ట్ అలా అయితే వీడియో అయితే షూట్ చేశాను. చాలా హీట్గా ఉంది, బట్ వెదర్ కూడా అయితే చాలా కూల్ అయితే మారిపోయిందండి సడన్గా. సో వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. కొద్దిసేపు ఫాస్ట్గా అయితే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి అయితే కూర్చుందాం అంటున్నాను. ఇక్కడ మా పిల్లల్ని ఒకరు రమ్మంటే అసలు ఒకరు రావడం లేదు, లోపలికి రెండు రా అనే వర్క్స్ చేసుకుంటానండి. ఇక్కడ అయితే ఇంకా లాస్ట్కి ఉల్లిపాయలు అయితే వచ్చినాయండి. ఒకప్పుడు ఉల్లిపాయల రేట్ అయితే బంగారానికి మించి అయితే రేట్ ఉండేది. మరి మీ ఊర్లో ఫైవ్ కేజీస్ ఆనియన్స్ రేట్ ఎంత ఉన్నదైతే కామెంట్ చేయండి. మా ఊర్లో వచ్చేసి two and half K Gs fifty rupees అయితే పడ్డాయి. ఆ ఆనియన్స్ వచ్చినాయండి, సాలాపూర్ ఉల్లిపాయలు అని అయితే అంటున్నారు కదా. సో అవైతే తీసుకున్నది అమ్మ కూడా టూ అండ్ హాఫ్ కేజీస్ అయితే తీసుకుంది. తర్వాత మా పిల్లల్ని వచ్చేయండి అమ్మ లోపలికి, నేను వర్క్స్ చేసుకుంటాను, మీరు లోపల ఆడుకోండి అని అయితే అన్నాను. సరేనైతే ఆడుకుంటున్నారు. తర్వాత వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెదర్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉందని మేడ అయితే ఎక్కించానండి. కొంచెం వాళ్ళకి కూడా ఫ్రీ టైం ఇచ్చేస్తే వాళ్ళు కూడా ప్రశాంతంగా అయితే ఉంటారు కాబట్టి వాళ్ళని అయితే ఆడుకోమని నేను అక్కడే వాళ్ళ చుట్టూ అయితే ఉండి వాళ్ళని ఆట ఆడిస్తున్నానండి. ఎక్కువ కూడా పరిగెట్టిన పిల్లలతో కొట్టుకుంటారు కదా అని వాళ్ళ దగ్గర అయితే ఉంటాను ఖచ్చితంగా. పిల్లలు ఆడుకుంటున్నారు కదా అని వాళ్ళని అయితే అలా మేడ మీద అయితే వదిలేయకూడదండి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, ఒకరినొకరు తోచుకుంటే కింద కూడా అయితే పడిపోతారు. ఇదేంటి నాది afternoon to evening vlog. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.